అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు.
దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో
ఆ చాలు. ఏం చేయాలంట మనము ప్రియులారా, మనిషి సరిగ్గా స్పష్టంగా ప్రియులారా, ఆ ఆ మీరు విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకొనుడి.
ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకోవాలి.
ఏం చేయాలి మనల్ని? మనల్ని మనం ఏం చేయాలి? విశ్వాసం అంటే నమ్మకం. ఏంటంట? విశ్వాసం అంటే నమ్మకం. ప్రియులారా, మీరు విశ్వాసం ఉంచిన దాని మీద, పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. పరిశుద్ధమైన బండ యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మీద మనం ఏం చేయాలి? కట్టబడాలి. ఎలా కట్టబడాలి? విశ్వాసం ద్వారా. అంతే కదా. విశ్వాసం అంటే నమ్మకం. అయితే నమ్మి ప్రార్థన చేసే వారి ప్రార్థన దేవుడు వింటాడంట. హల్లెలూయా. ఎవరిని? యేసయ్య దేవుడిని నమ్మి, ఆయనను నమ్మి ఆయన్ని వెంబడిస్తూ ఆయన సన్నిధిలో రక్షణ పొంది నెల నెల సంస్కారంలో పాలు పొందుతూ నమ్మకముగా ఉండి ప్రార్థన చేసేవారి ప్రార్థన దేవుడు వింటాడు. ఎవరు ప్రార్థన వింటాడు? ఆయన నమ్మిన వారి ప్రార్థన వింటాడు. ఎవరిని నమ్మిన వారి ప్రార్థన? దేవుణ్ణి నమ్మి విశ్వాసముంచి ఆయన బండ పైన కట్టుకుని, అంటే పరిశుద్ధమైన వాడు కదా దేవుడు. దేవుడు పరిశుద్ధుడా కదా? నిత్యము కోట్లాది దూతలు ఏమని స్తుతిస్తున్నారు? దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని పరలోకమందు దేవుని దూతలు ఆయన్ని స్తుతిస్తున్నారు. అటువంటి పరిశుద్ధిని మన సహవాసము కలిగి ఉన్నప్పుడు ఏం చేస్తాం? మనం కూడా పరిశుద్ధులుగా మార్చబడతాం. అప్పుడే మన ప్రార్థన దేవుడు వింటాడు. అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. ఎవరి మీద కట్టుకోవాలి? దేవుడు పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధుడుగా ఉండాలని ఆయన కోరుకుంటాడు. అందుకే ఆయన నమ్మి పరిశుద్ధంగా జీవించే వారి ప్రార్థన దేవుడు వింటాడు. ఏంటంటే ఇక్కడ నమ్మి ఆయన బండ మీద నిలబడి, క్రీస్తు అనే బండ మీద కట్టబడిన ప్రతి వారి ప్రార్థన వింటాడు. అంటే బండ మీద కట్టబడిన పునాది ఎప్పుడు పడిపోదు. ఏసైను నమ్మిన వారు ఎప్పుడు చెడిపోరు. తెలుసా మీకు? ఏసై నమ్మిన వారు ఎవరు చెడిపోరు, బాగుపడతారు. ఇసుక మీద పునాది అంటే లోకంలో మనుషుల మీద, ధనం మీద, ఆస్తుల మీద, అంతస్తుల మీద ఆశలు కలిగి ఆశలు పెట్టుకుని బ్రతికి మోసపోవచ్చు. కానీ ఏసైని నమ్మి మోసపోయిన వాళ్ళు ప్రపంచంలో లేరు. బైబిల్ గ్రంథంలో ఏసైని నమ్మి అనేకులు ఆశీర్వాదకరంగా మార్చబడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఏసై నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. లోకంలో ధనాన్ని నమ్మి పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? ఇంకా ఇంకా లేని ఆశలు, లోకంలో ఉన్న ఆశల కొరకు పరిగెత్తి వెనకబడిపోయిన వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందమ్మా మీకు? లోకంలో ఆశలు వెంబడించి వాటి వాటి ఎమ్మటి పరిగెత్తి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుణ్ణి నమ్మి చెడిపోయిన వారు ఎవరు లేరు. చెడిపోయిన వారు సైతము కూడా యేసయ్య సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి పరిశుద్ధులుగా మార్చబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు. హల్లెలూయా.
అవును కదా, అనేకులు ఉన్నారు. గత జీవితంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఎంతో దరిద్రత వాళ్ళు అనుభవించవచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేయరని పనులు చేసిన వాళ్ళు కూడా దేవుని నమ్మిన తర్వాత వారి జీవితం ఏపై ఏమైపోతుంది? మారిపోతుంది. పరిశుద్ధమైన క్రీస్తు అనే బండ పైన కట్టబడి నమ్మి ప్రార్థన చేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ దేవుడు వింటాడు. ఎవరు ప్రార్థన వింటాడు? దేవుని నమ్మిన వారి ప్రార్థన అయినా ఖచ్చితంగా వింటాడు. నీకు ఎమ్మటే రిప్లై రాకపోవచ్చు. మనం ప్రార్థన చేసినప్పుడు ఎమ్మటే మనకు రిప్లై రావాలని ఆలోచన చేస్తాం, కానీ రాదు. కొన్నిటికి వెంటనే మనకు రిప్లై రాదు, సమాధానం రాదు. అయినంత మాత్రాన దేవుడు నీ మొర ఆలకించట్లేదని నువ్వు బాధపడవచ్చు. వెంటనే సమాధానము రాదు. కానీ నువ్వెక్కడ పునాది కలిగి ఉన్నావు? పరిశుద్ధమైన బండ పైన నువ్వు పునాది కలిగి ఉన్నావు. నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎన్నో వరదలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, అన్నీ బండ మించి వెళ్తాయి, కానీ నువ్వు బండ నుంచి కింద పడేయలేవు. ఎందుకంటే క్రీస్తు అనే బండ పైన కట్టబడిన వారు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడంట. బండ అంటే ఏంటి? యేసయ్య. అర్థమవుతుందా? తుఫాన్లు వరదలు అంటే ఏంటి? శ్రమలు. యేసయ్యలో నువ్వు నిలబడితే ఎన్నో వస్తాయి నీ జీవితంలో, కానీ అయ్యేమి నిన్ను కదిలించలేవు. నీ పునాది యేసయ్య మీద కట్టబడింది, ఏది కూడా నిన్ను కదిలించలేదు. అందుకే ఆయన నమ్మిన వారి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. కొంచెం లేట్ అయినా, కొంచెం టైం పట్టినా డబల్ ఆశీర్వాదంగా దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అందుకే మొదటి విషయం ఏంటంటే ఆయన నమ్మిన వారి ప్రార్థన ఆయన వింటాడు. రెండోది నేర్చుకుందా? అపోస్తల కార్యం పదో అధ్యాయము రెండో వచనం నాలుగో వచనం. అంటే కొర్నేలి అనే భక్తిపరుడు ఒకడు ఉన్నాడు, శతాధిపతి అయిన కొర్నేలి. ఆయన దేవుని నమ్మాలని ఆశ కలిగిన వాడు. ఏంటంట? దేవుని నమ్మాలని ఆశతో ప్రతి దినము మూడు గంటల సమయాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థన చేస్తున్నాడు. ఆయన అన్య జాతి అంటే యూదా జనాంగం కాదు, ఆయన అన్ని జాతి వాడు. అయినా ఆయనకి ఏం ఆశ కలిగిందంటే దేవుని నమ్మాలనే ఆశ, దేవుని సన్నిధిలో గడపాలనే ఆశ, దేవుని సేవకులు చెబుతుంటే వినాలనే ఆశ. ఏంటంట? ఆశ. ఆ ఆశను బట్టి ఆయన ప్రార్థన చేస్తుంటే ఏం జరిగిందో తెలుసా? పరలోకం నుంచి దేవుని దూత వచ్చింది. హల్లెలూయా.
ఏం ఆశతో చేస్తున్నాడైనా? దేవుని నమ్మాలనే ఆశతో ప్రార్థన చేస్తుంటే పరలోకం నుంచి దూత వచ్చి కొర్నేలి నీ ప్రార్థన ప్రభు విన్నాడు. చదువు నాలుగో వచనం చదువు.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను?
ఆ దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను?
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను యొప్పేకు దేవుని సన్నిధికి దేవుని సన్నిధికి
అందుకు దూత నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను ఆ ఆ ఆ చదవాలి క్లారిటీగా.
జ్ఞాపకార్థముగా చేరినను.
దేవుని సన్నిధికి చేరిందంట ఆయన ప్రార్థన. హల్లెలూయా. ఎవరి ప్రార్థన?
హల్లెలూయా.
కొర్నేలి ప్రార్థన. అన్యుడైన కొర్నేలి ప్రార్థన. ఆయన బాప్తిసం తీసుకోవాలి. ఆయన దేవుని జనాంగం కాదు, యూదా జనాంగం కాదు ఆయన. అయినా ఆయన దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? ఆశతో ప్రార్థిస్తున్నాడు. ప్రభు నన్ను కూడా దర్శించాలి, నా కుటుంబాన్ని దర్శించాలి, నా బంధువులు దర్శించాలి, నా కుటుంబం వారందరూ మార్చబడాలి అనే ఆశతో ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థన చేస్తున్నాడు. ఆశ కలిగిన ప్రాణ దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆయన ఆశతో ప్రార్థించాడు. పేతురుకు దేవుడు దర్శనం చూపించాడు. ఒక దుప్పటి లాంటి వచ్చింది, అన్ని మీకు తెలిసిన విషయాలే. దుప్పటి లాంటి వచ్చింది, అన్ని ఆకాశం నుంచి ఒక దుప్పటి కిందికి దింపబడింది. దాంట్లో చతుష్పాద భూమి మీద ఉండే పురుగులు జంతువులు అన్ని ఆ దుప్పట్లో ఉన్నాయి. అవి చంపుకొని తినమంటాడు. ముమ్మారు అది నేను తెలియని ప్రభు అని చెప్తాడు. దీనికి విషయాల తర్వాత దేవుడు ఏం బోధిస్తాడంటే, నువ్వు వెళ్ళి కొర్నేలింటికి పోయి ప్రార్థన చేయి, నేను పరిశుద్ధ పరిశుద్ధాన్ని విశుద్ధం అనకూడదు. అంటే ఎవరైనా నన్ను భక్తితో ప్రార్థిస్తుంటే కుల మత భేదాలు ఏమీ లేవు, అందుకని నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాక్యం ప్రకటించు అన్నాడు. హల్లెలూయా. ఏమని ప్రార్థన చేశాడన్నా? ప్రభువుని ఆశతో. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఆశతో. ఆయన ఆయనని నేను దర్శించాలి, ఆయన మాటలు నేను వినాలి. ఆయన ఏమని ప్రార్థన చేశాడు? సేవకుడు రావాలని ప్రార్థన చేశాడేమో, రక్షణ పొందాలి నా కుటుంబాన్ని ప్రార్థన చేశాడేమో, ఆశతో ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుని దూత పరలోకం నుంచి దిగి వచ్చి కొర్నేలుతో మాట్లాడింది. దేవుడు పేతురుతో మాట్లాడాడు. హల్లెలూయా. అప్పుడు పేతురు గారు వెళ్ళి మళ్ళా కొర్నేలు ఇంట్లో ప్రార్థన పెట్టినప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా? కుటుంబ ప్రార్థన అంటే ఆయన బంధువుల్ని, స్నేహితుల్ని, దగ్గర వాళ్ళని, బంధువులు అందరిని ఇల్లు పట్టకుండా పిలుచుకొని రెడీగా కూర్చున్నారంట. ఏం చేస్తున్నారు? నేను ఒక్కరిని వినటం కాదు, నేను ఒక్కరిని రక్షణ పొందటం కాదు, నా కుటుంబం, నా బంధువులు, నా స్నేహితులు, తోడబుట్టిన వాళ్ళు, రక్త సంబంధులు అందరూ కూడా దేవుని మాటలు వినాలి, దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమించే వారి కూడా ఉండాలి అనే ఆశతో అందరిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకొని ప్రార్థన పెట్టించుకున్నాడంట. అప్పుడు దేవుని వాక్యము పేతురు చెప్తుంటేనే పరిశుద్ధాత్మ శక్తి అంతా ఆ కుటుంబం పైన నింపబడింది. హల్లెలూయా. ఆశతో నువ్వు ప్రార్థిస్తే దేవుడు ఏదైనా నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రార్థన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆశ ఉండాలి మనకి. ఆశ లేకపోతే అడగదోషం అంట. ఆశలు అనేది అడగదోషం అంట. ఆశ లేనప్పుడు అడిగినా అది దొరకదు. ఆశతో ప్రార్థించాడు, అందుకే దేవుడు కొర్నేలు ప్రార్థన విన్నాడు. అప్పుడు వారి మీద పరిశుద్ధాత్మ పేతురు ఎమ్మట వచ్చిన వాళ్ళని మీదనే కాదు, చుట్టుపక్కల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు చూసినావా, అన్య జనాంగం మీద కూడా దేవుడు ఆత్మ కుమ్మరించబడింది. వాళ్ళ అన్ని భాషలతో దేవుడితో మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు వాళ్ళకు కూడా పోయిన పేతురు గారు ఏం చేశారు? అందరికీ రక్షణ ఇచ్చేవారు. హల్లెలూయా. ఇప్పుడు కొర్నేలు కుటుంబం రక్షించబడిందా లేదా చెప్పండి?
హల్లెలూయా.
ఎలా ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు వింటాడు? ఆశ, ఒక ఆశ, ఒక గురి కలిగి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. పరలోకం చేరిందంట ఆయన ధర్మ కార్యాలు, ఆయన చేసే మంచి కార్యాలని పరలోకము చేరిందంత. దేవుడు నీ మొర విన్నాడు, అందుకే నన్ను పంపించాడు. నీ ప్రార్థన ఫస్ట్ రాయబడింది రెండో కాంచి మూడో వచనంలో ఉంటది. నీ ప్రార్థన పరలోకం చేర్చ దేవుని వద్దకు చేరింది. ఎలా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు? ఆశతో ప్రార్థిస్తే. మొదటిదేనంట, నమ్మి ప్రార్థన చేసిన వారి ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు ఒక మాట అన్నాడు, నమ్ముట నీ వలనైతే సమస్తము, నమ్మువానికి సమస్తము సాధ్యం. ఎవరికి సాధ్యం అన్నాడు దేవుడు? నమ్మని వానికి అన్నాడా? నమ్మకం లేకుండా నమ్మకం లేకుండా చేసేవారి ప్రార్థనలు కనలే దేవుడు. నమ్మిన వారికి సమస్తము సాధ్యము. మొదటి మొదటిది నమ్మకముతో క్రీస్తు అనే బండ పైన నిలబడి ప్రభువు నన్ను ఏ స్థితిలోనైనా రక్షిస్తాడని నమ్మకం కలిగి ప్రార్థన చేస్తే ప్రభు వింటాడు. రెండవది, ఆశతో నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు వింటాడు. నీ కుటుంబం, నువ్వే కాదు, నీ కుటుంబం, నీ బంధుమిత్రాలు కూడా నువ్వు రక్షించుకోగలవు, ఈ నరకంలోంచి తప్పించగలవు. ఇప్పుడు మనం మరణించడానికి ఎటు వెళ్తాం? నమ్మిన వాళ్ళైతే పరలోకం వెళ్తారు. నమ్మలోని పరిస్థితి చెప్పండి, నరకమే కదా. అందుకే నువ్వు ఆశతో ప్రార్థిస్తుంటే నీ కుటుంబ సభ్యులు కఠినంగానే ఉండొచ్చు, విగ్రహారాధికులే ఉండొచ్చు, మారకపోవచ్చు, త్రాగుబోతులు ఉండవచ్చు, వ్యభిచారులు ఉండొచ్చు, మత్తు పానీయాలు అలవాటే ఉండొచ్చు. ఇన్ని అలవాట్లు కలిగి ఉన్నా కానీ నువ్వు ఆశతో ప్రార్థన చేస్తే ప్రభు ఏం చేస్తాడు? నీ మొర వింటాడు. నీ ప్రార్థన దేవుడు వింటాడు. మనం ఏం చేయాలి? రెండవదిగా ఆశతో ప్రార్థన చేయాలి. మూడో చదువుకుందా, కీర్తనల గ్రంథము ముప్పై రెండో అధ్యాయం ఆరో వచనం
చిన్నగా ఫోన్ చేసి మామూలు
చదవాలి.
ముప్పై రెండు.
ఆ ఆరో వచనం.
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన ప్రార్థన చేయుదురు.
కావున నీ దర్శన కాలమందు ఆ చాలు. ఎప్పుడు ప్రార్థన చేస్తారంట భక్తి గలవారు?
ఇటు పో, చెట్టు కిందికి పో. చల్లగా.
సమయమనక అసమయమనక ప్రార్థన చేస్తారు భక్తి పరులు.
ప్రార్థన.
ఎవరు? నమ్మి ఉన్నవాళ్ళు పలానా టైం అని ప్రార్థన చేయరండి.
వాళ్ళకి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రార్థన.
అప్పుడు
ఒక భక్తుడు రాశాడు, నీకు ఇష్టం వచ్చినప్పుడు కాదు ప్రార్థన, నీకు కష్టం వచ్చినప్పుడు కాదు ప్రార్థన, ఎల్లవేళ చేయాలి ప్రార్థన.
ప్రార్థన.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు, కొద్దిగా ఏదో మంచి కార్యం జరిగితే ఇష్టం ఉన్నప్పుడు ప్రార్థన చేస్తారు, మిగతా టైం అంతా ఖాళీ. కానీ భక్తులు ఏం చేస్తారంట, అనుదినము ప్రతి దినము దేవుని సన్నిధిలో ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఏం చేస్తుంటారు వాళ్ళు? ప్రార్థన చేస్తారు. అందుకే దేవుడు వారి ప్రార్థన వింటాడు. ఒక ఆదివారం ప్రార్థనే కాదు, ఒక శుక్రవారం ప్రార్థనే కాదు, ప్రతి దినము నీకు ప్రార్థన చేయాలనే తపన కలిగి ఎప్పుడు ప్రార్థన చేస్తుంటావు చూడు, అప్పుడు నీ మొర దేవుడు వింటాడు, నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఆయనకు కూడా తెలుసు నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావు, ఆయనకు కూడా తెలుసు. అర్థమవుతుందా? ఎప్పుడు ఏ మనిషి ఎప్పుడు ప్రార్థన చేస్తాడో ఆయనకు తెలియదు. అందుకే మనకు సమాధానం రావట్లా. బాగా కష్టం వచ్చినప్పుడు చేస్తాం కన్నీటి ప్రార్థన, అంతే కదా. బాగా బాధ వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం, ఏదైనా బాగా శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం, అంతే తప్ప మిగతా టైంలో ప్రార్థన మీద మనసు ఉండదు. ఏదైనా కష్టమైనా రావాలి, ఏదైనా రోగమైనా రావాలి, ఏదైనా సమస్య వస్తే ప్రార్థన చేస్తాను. నువ్వు అప్పుడు ప్రార్థన చేసేటప్పుడు దేవుడు తెలియదు, అబ్బా నా బిడ్డ ఎంత భక్తి పొర్రాలో ఆయన అనుకుంటాడు అనుకోండి. నేను చెప్తున్నా ఉదాహరణకి. అంటే నా బిడ్డ ప్రార్థన చేయాలంటే ఏం రావాలి? శోధన రావాలి. ఆమె ప్రార్థన చేయాలంటే ఏం రావాలి? శ్రమ రావాలి. ఆయన ఆమె ప్రార్థన చేయాలంటే ఏం రావాలి? రోగం రావాలి. ఈ కరెక్టా చెప్పండి? హాస్పిటల్ కాడికి ఎప్పుడు వెళ్తాం? లేకపోతే మధ్యలో డాక్టర్ గారు బాగున్నామని పలకరిస్తాం అసలు చెప్పండి? పాస్టర్ గారి పరిస్థితి కూడా అంతే. ఏదైనా సడన్ గా ఫోన్లు వచ్చినాయంటే ఏదో తేడా ఉంది అక్కడ. ఏందంట, మధ్యలో ఫోన్లు ఉండవు, కాళ్ళు ఉండవు, మాట్లాడేది ఉండదు, పలకరించడానికి ఏముండవు. ఎప్పుడు ఫోన్ వస్తుంది? ఏదో గడిబిడి శరీర శరీరంలో ఏదో సమస్య వచ్చినప్పుడు, ఏదైనా తేడా ఉన్నప్పుడు ఫోన్లు వస్తాయి, అప్పుడు మోగుతాయి. అంతకుముందు పాస్టర్ గారు ఉందా, పాస్టర్ ఉందా, ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎప్పుడు గుర్తొస్తారు? దేవుడు కూడా మమ్మల్ని గుర్తు చేసుకోపోయినా నేను దేవుని గుర్తు చేసుకోండి. హల్లెలూయా. ఆయన మర్చిపోయారు అనుకో, మనం ఎవరు బ్రతకలేము. ఎప్పుడు గుర్తొస్తుంది? శ్రమ వచ్చినప్పుడు. అది కాదు ప్రార్థన. ఎల్లవేళలా ప్రార్థన చేసేవారే భక్తి పరులు. ఎప్పుడు యోబు ఎన్ని ఎన్నాళ్ళు చేశాడమ్మా చెప్పండి? తన శరీరం కూడా కుళ్ళిపోయింది. ఏమైనా గీక్కుంటున్నాడు, కుష్టు వ్యాధి వచ్చి. అర్థమవుతుందా? ఆయన ప్రార్థన వదిలిపెట్టాడా? భార్య వచ్చినది, ఛీ నీకేం బుద్ధి లేదట్టుంది, నువ్వు దేవుని దూషించి వదిలే, ఇంకెందుకు నువ్వు దేవుడు దేవుడు అంటావు అని భార్య అన్నది. కానీ ఆయన అన్న ఆయన ఏమన్నాడు? దిగంబరిగా తల్లి గర్భంలో నుంచి వచ్చి మళ్ళా దిగంబరిగా నేను వెళ్ళిపోతాను, దేవుడు ఇచ్చాను దేవుడు తీసుకుని. అంత త్యాగం మనకు లేదులేండి కదా. యోబు కూడా ఒక మనిషి. ఆయన ఎల్లవేళలు ఏం చేస్తున్నాడు? ప్రభుని స్తుతిస్తున్నాడు. అందుకే రెండంతల ఆశీర్వాదం వచ్చింది. హల్లెలూయా. ఎవరికి వచ్చింది? ఏదో అవసరానికి ప్రార్థన చేసినందుకు వచ్చిందా? లేకపోతే ప్రాణం బొందిలో ఉన్నంత వరకు, ముక్కులో శ్వాస ఉన్నంత వరకు ప్రార్థన చేసే వాళ్ళు కార్యాలు చూస్తూనే ఉంటారు. హల్లెలూయా.
ఎవరిస్తారు కార్యాలు? ఎవరు చేస్తారు? దేవుడు. నువ్వు నమ్మకముగా ప్రార్థన చేస్తున్నావు, అవసరం కోసం ప్రార్థన చేస్తున్నావు, అనారోగ్యం కోసం ప్రార్థన చేస్తున్నావు, ఏ పరిస్థితిని బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు ప్రభుకు తెలుసు. అర్థమైందా? ఇప్పటి వరకు నీ స్థితి ఏదో నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. ఆ స్థితిలో ఉండి నువ్వు ప్రార్థన చేయకు. ఎల్ల వేళలా నువ్వు దేవుని సన్నిధిలో భక్తి కలిగి ప్రార్థన చేయి. ప్రభు ఎప్పుడు నీ ప్రార్థన దాటిపోడు. ఏది అవసరం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు కాదు ప్రార్థన. ప్రతి దినము నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ మొర వింటాడు. వాళ్ళే భక్తి పరులు అంటారు. ఏదో రోగం వచ్చినప్పుడు, బాగలేనప్పుడు ప్రార్థన చేస్తే వాళ్ళు భక్తి పరులు అంటారు. అవసరానికి వచ్చారు అనుకుంటారు, అంతే కదా. దేవుడు కూడా అనుకుంటాడు, ఈ కుమార్తె నాకు కనపడకపోయేదే, ఈ కుమారుడు నాకు కనపడకపోయేవాడు, నా కంటి చూపు కూడా కనపడకపోయేదో, ఏదో సమస్య వచ్చిందట్టుంది. అందుకే దేవుడు తెలుసు ఏ సమస్య వచ్చింది. సేవకులకు కూడా తెలుసు ఎవరు ఏ టైంకి వస్తారని కదా. వాళ్ళు సమస్యల్లో వస్తారా మంచిగా వస్తారని సేవకుడికి కూడా తెలుసు. మిమ్మల్ని నేను విమర్శించట్లే, మీ భక్తి జీవితం పెరగాలని ఆశతో చెప్తున్నాను. ఎల్లవేళలా చేసేదే భక్తి. ఎప్పుడో సమయం వచ్చినప్పుడు, ఇష్టం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు కాదు. అందుకే అంటున్నాడు ఇక్కడ, భక్తి గల వారి ప్రార్థన దేవుడు వింటాడు. భక్తి గల వారు ప్రార్థన చేస్తే శక్తి చేత నింపబడతారు. హల్లెలూయా. అందుకే దేవుడు భక్తి గల వారి ప్రార్థన అంటున్నాడు. మూడు విషయాలు చెప్పాను, ఏంటి చెప్పండి?
ఆయన నమ్మిన.
నమ్మిన వారి ప్రార్థన దేవుడు.